తప్పటడుగులేసిన చిన్ననాడు అయ్యో తండ్రి అని గుండె కద్దుకున్నావు. తప్పటడుగులేస్తే ఈనాడు నన్ను నిప్పుల్లో నడిపించు ఏనాడు. నింగికి నిచ్చెనలేసే మొనగాడినే, నింగికి నిచ్చెనలేసే మొనగాడినే, అయినా నీ ముంగిట అదే అదే పసివాడినే. అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అర్థమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిది, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే. అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే.